ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి ప్రత్యేకంగా స్కూల్ కి వెళ్లే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్ కోల్డ్ కాఫ్ వస్తుంటాయి దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైమ్ నేను కరోనా తీసుకున్నా దానివల్ల చాలా వాటికి సేవ్ అయ్యా చెప్పాలని దాంట్లో పడకుండా ఫస్ట్ దీంట్లో పడకుండా సెకండ్ దాంట్లో పడ్డా వెంటనే బయటకు పడగలిగా మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తాం వాళ్ళకి అదే ఆల్ పర్పస్ కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు సింహం వారికి గనక చూసుకున్నట్లయితే అష్టమ స్థానంలో శని రెండు వేల ఇరవై ఏడు జూన్ రెండో తేదీ వరకు ఉంటాడు మరి దీనికి కలిగేటువంటి ఫలితాలు ఏమిటి ఇది మీకు ఎటువంటి ఫలితాలు ఇస్తుంది మీ కుటుంబ సభ్యుల్లో ఎటువంటి ఫలితాలు ఇస్తుంది దీన్ని ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి ఎప్పుడు కూడా శని ఏంటంటే ఒక దగ్గర ఉన్నప్పుడు ఎప్పుడు బ్యాడే కాదు గుడ్ కూడా ఇస్తాడు గుర్తుపెట్టుకోండి అష్టమ శని గుడ్ కూడా ఇస్తుంది అది ఏం గుడ్డో చెప్తావు అందరికీ కాదు కొన్ని కొన్ని రాసులకి కొన్ని లగ్నాలకు మాత్రమే అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ అష్టమంలో ఉండే శని వాహనం మీద వెళ్ళేటప్పుడు కాస్త అతివేగం పనికిరాదు అనేటువంటి చూపిస్తుంది అదేవిధంగా ధన సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలతని ఇస్తాడు ఇక్కడ ధనపరమైనటువంటి విషయాల్లో మంచి అనుకూలత మరియు అదేవిధంగా గమనించినట్లయితే ధనపరమైనటువంటి అనుకూలత అలాగే చూసుకున్నట్లయితే అష్టమ శ్రీ ఉన్నప్పుడు ముఖ్యంగా తాతగారి ఆస్తికి సంబంధించినటువంటి విషయాలలో తొందరపాటు నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో పనికిరావు ఇది చాలా స్పష్టంగా గోచరిస్తుంది గుర్తుపెట్టుకోండి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఈ కర్కాటకం వారికి సారీ సింహం వారికి లగ్నంలో కేతు కూడా ఉన్నాడు కాబట్టి కొంచెం ఏదో తెలియని ఒక విరక్తి వైరాగ్యము ఇలాంటివి కాస్త అధికంగా ఉంటూ ఉంటాయి చెప్పాలంటే మరియు మరొక విషయం ఏంటంటే ఈ యొక్క శని రెండులో ఉన్నందుకు రెండవ స్థానాన్ని చూస్తున్నందుకు అంటే రెండులో ఉండేటువంటి రెండు ధనస్థానాన్ని శని వీక్షణ ఉన్నాడు కాబట్టి ఆరవ అధిపతి ఎప్పుడైనా అష్టమంలో ఉండే రెండవ స్థానాన్ని చూసినప్పుడు ఉద్యోగ సంబంధించిన రీత్యా ఇతర ఇతర మార్గాలు తెచ్చా ధనయోగాన్ని కూడా ఇస్తాడు కాకపోతే తెలియని ఒక విరక్తి వైరాగ్యం లాంటివి ఇస్తూ ఉంటాడు కాకపోతే ఇక్కడ ఈ సంతానానికి కూడా కాస్త చదువు మీద ఇంట్రెస్ట్ అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది కాకపోతే ఎప్పుడైనా సరే సింహం వారికి ప్రత్యేకంగా జీవిత భాగస్వామి వాళ్ళ యొక్క జీవిత భాగస్వామి ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ని మనీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలనేటువంటి చూపిస్తుంది అయితే కొన్ని కొన్ని అగ్రిమెంట్స్ కొన్ని కొన్ని పనులు ప్రారంభించడానికి చాలా అనుకూలంగా ఉంటుంది చెప్పాలంటే అదేవిధంగా అష్టమంలో ఉండేటువంటి శని ఒక గుర్తు గుర్తుపెట్టుకోండి మీకు ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలను ఇస్తాడు మార్పులు ఇస్తాడేమో కానీ ఉద్యోగ అవకాశాలు కొత్త ఉద్యోగ అవకాశాలు ఇస్తాడనే విషయాన్ని పూర్తిగా మీరు అర్థం చేసుకోండి ఎందుకంటే ఇది శాస్త్రంలో ఈ రకంగా చెప్పబడింది ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ముఖ్యంగా దత్తాత్రేయుడి యొక్క ఆరాధన మరియు దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పఠనం ఎక్కువగా చేయండి అన్ని చాలా బాగుంటుంది శని శని అనుకోండి అర్ధాష్టమ శని అనుకోండి అష్టమ శని అనుకోండి లేదా శని మహాదశలు అనుకోండి శని అంతర్దశలు అనుకోండి మొట్టమొదటిగా మనం అమ్మో కష్టాలు ఇచ్చేస్తాడు అమ్మో ఫైటింగ్ చేయాలి అవి బాబాయ్ ఏమైపోతుందో ఫస్ట్ ఈ భయం నుంచి బయటికి రాండి ఎందుకంటే ఫైటింగ్ మనమే కాదు దేవతలు కూడా వాళ్ళు ఫైట్ చేస్తారు లైఫ్లో మనమందరం ఒక్కేటువంటి లలిత అమ్మవారు బండాసుటితో ఫైట్ చేయలేదా శివుడు త్రిపురాసుల సంహారం చేశాడు గణపతి మనం చూడండి ఏ దేవతను తీసుకోండి వాళ్ళకేమి సుఖంగా హ్యాపీగా అలా ఏం కూర్చొని లేరు ఆంజనేయస్వామి మనకి లంకకు వంద యోజనాల లంక ఇక్కడ నుంచి ఎగురుకుంటూ వెళ్ళి అక్కడ చాలా బీభత్సం చేసి మళ్ళీ వచ్చాడు శ్రమ పడకుండా ఉన్నారా ఒకసారి ఆలోచించండి మహాగణపతి ఆయన ఎన్ని గణపతి యొక్క వృత్తాంతంలో మనం విన్నాక అదేవిధంగా శివుడు విష్ణు ఎన్ని అవతారాలు ఎత్తాయండి రామావతారం ఏ ఎందుకు ఏం కష్ట ఎందుకు నాకు ఇవన్నీ ఎందుకు అని చెప్పి దూరంగా ఉండొచ్చుగా అంటే మన జీవితం దేవతలైనా యక్షులైనా గంధర్వులైనా మనుష్యులైనా ప్రతి జీవి కూడా దేవతలతో సైతం వాళ్ళ లైఫ్లో ఒక కృషి చేసేటువంటిది ఫైట్ చేసేటువంటిది ఉంది మనందరం ఏంటంటే ఫైట్కి దూరంగా పారిపోతున్న అమ్మో నాకు వద్దు అది సంసార చక్రం నుంచి కొన్ని దూరంగా పారిపోతున్నాం అమ్మో నాకు వెళ్ళొద్దు ఎవడు ఎవడు పడతాడు అమ్మో నాకు పిల్లలొద్దు ఎవడా బాధ్యత తీసుకుంటారు అమ్మో నాకు ఉద్యోగం వద్దు చక్కగా నేను ఈ ఆశ్రమంకి వెళ్ళిపోతాను అని అనుకుంటున్నారు కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ మీ యొక్క కర్మలు శని కర్మకారకుడు కర్మను అందించడం మాత్రమే శని యొక్క బాధ్యత అంతేగాని శని వస్తున్నాడు అనగా నమ్మో ఏదో అయిపోతుంది ఏదో మునిగిపోతుంది ఏదో అయిపోతుందని కాదు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది శాటన్ ఆల్వేజ్ టీచర్స్ అంటే మనకి ఒక విషయాన్ని నేర్పిస్తూ ఉంటాడు మనకి చూడండి ఏదైనా కష్టం వచ్చినప్పుడే మనకి దానికి ఇంకొక మార్గం తెలుస్తుంది ఒకరు ఒక రూట్లో వెళ్తున్నాము ఆ యొక్క రూట్లో వెళ్తున్నప్పుడు అక్కడ ఉండేటువంటి ప్రాంతం బ్లాక్ అయింది అప్పుడు మనం ఇంకొక మార్గం గుండా వెళ్ళి గమ్యాన్ని చేరుకుంటాం అంటే గమ్యం చేరుకోవడానికి కొన్ని ఆటంకాలు ఏర్పడితేనే మీకు మరొక కొత్త రూట్ తెలుస్తుంది కొత్త రూట్కి వెళ్తున్నప్పుడు మీకు జ్ఞానం పెరుగుతుంది అలాగే లైఫ్లో కూడా ఒక ఉద్యోగం పోయింది ఇంకో ఉద్యోగం వస్తుంది లేదా ఇంకోటి ఏదో కష్టం పడుతున్నాం ఫైనాన్షియల్గా ఇబ్బంది వస్తుంది అప్పుడు ఇంకా ఫైనాన్షియల్గా ఇంకా ఎలా సంపాదించాలని తెలుస్తుంది కాబట్టి ఏంటి శని ఆల్వేజ్ కర్మకారకుడు లాభాలకు కారకుడు ఉద్యోగానికి కారకుడు ఆయుష్ కారకుడు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించండి శని ఎప్పుడు కూడా మనం ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటే మన మనల్ని ప్రత్యేకంగా ఇబ్బంది పెట్టేది ఉండదండి నిత్యము మీరు పని చేసుకుంటూ ఉండండి ఏదో ఒక పని ఖాళీగా ఉండకుండా మీకు ఖచ్చితంగా బాగుంటుంది అయితే శని యొక్క ప్రభావం తగ్గడానికి మీరు చేయవలసిన దేవతా ఆరాధనలు ఏంటి చెప్తాను మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి కానీ గణపతి కానీ లక్ష్మీనరసింహ స్వామి కానీ స్కందుడు కానీ శక్తి ఆలయం అమ్మవారి ఆలయాలు ఏమున్నా రోజు ఒక్కసారి వెళ్ళడం మీరు ప్రాక్టీస్ చేయండి అంటే మీరు రోజు ఒక్కసారిని వెళ్ళేసి అక్కడ ప్రదక్షిణం చేసుకొని చక్కగా అక్కడ కూర్చొని ఒక కాసేపు రాండి మీరే చూస్తారు దాని ప్రభావం ఎందుకంటే మన చుట్టూ ఉండే ఆరాతో సంబంధం ఉంటుంది గ్రహ ప్రభావాలు ఎప్పుడైతే మనం ఒక పాజిటివ్ ఆర్ఓలోకి ఎంటర్ అయ్యామో నెగిటివ్ ట్రిగరింగ్ అనేది తగ్గిపోతుంది పాజిటివ్ ట్రిగర్ అంటే మనకి ఏమంటే ఒక్కసారిగా గుడికెళ్తే అన్ని కష్టాలు పోతాయో కాదు మీరు ఎలా హ్యాండిల్ చేయాలి మీ మనసు మీ ఆలోచనలు అన్నీ కూడా క్లియర్ అవుతాయి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే దీంతోపాటు మీకు దగ్గరలో గోశాలలు ఉంటే గోశాలకు వెళ్తూ ఉండండి గోశాలలకు వెళ్ళే గోవుల యొక్క ఎనర్జీ కూడా కంప్లీట్ పాజిటివ్ ఎనర్జీ గుర్తుపెట్టుకోండి అదేవిధంగా దీంతో పాటు మీరు కొంచెం ఏమవుతుంటుందంటే ఏళ్ళనాడు శని అర్ధాష్టమి శని అష్టమి శని శని దశలో ఉన్నప్పుడు మనిషికి తెలియకుండానే ఒక బద్ధకము ఒక లేజినెస్ ఒక పోస్ట్పోన్ చేయాలనే తత్వం ఇస్తూ ఉంటుంది కాబట్టి ఒక టబ్బులో వాటర్ తీసుకొని అందులో గోరువెచ్చని నీళ్ళు తీసుకొని అందులో కాస్త కళ్ళు వేసి అందులో కాళ్ళు పెట్టి అట్లా కూర్చోండి కాసేపు అది మరీ వేడి కాళ్ళు కాలిపోయి అంటే కాదు గోరువెచ్చండి మీరు చూస్తారు మీరు తెలియకుండానే ఒక నెగిటివ్ ఎనర్జీ బయటకు పోతున్న ఫీలింగ్ మీకు వెంటనే సెకండ్స్లో తెలుస్తూ ఉంటుంది అలాగే ఈ శని కుజులు పరస్పర వీక్షణలో ఉన్నప్పుడు మీనరాశులు శని ఉంటూ ఈ సంవత్సరం మనకి పంచగ్రహ కూటమి మూడు సార్లు వస్తుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జనవరిలో ఒకసారి ఫిబ్రవరిలో రెండు సార్లు మరి చతుగ్రహ రెండు సార్లు వస్తుంది అంటే ఎప్పుడూ కనీ విని ఎరుగనటువంటిది వస్తుంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కనీ విని ఎరుగని వింతలు చూస్తాము గ్రూపులు గ్రూపులుగా అది నాకు ఉగ్రవాదులే అనుకోండి రాజకీయ నాయకులే అనుకోండి గ్రూప్స్ గ్రూప్స్గా ఏర్పడటం చూస్తాము గ్రూప్స్గా ఏర్పడి జయాలని వాళ్ళు జయం పొందడం అనేటువంటి చూస్తాం వైరస్లు చూస్తాం అదేవిధంగా అగ్ని ప్రమాదాలు యాక్సిడెంట్లు అటాక్లు ఇట్లాంటివన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఎక్కువగా గుంపులు ఉండే ప్రదేశాలు ఎక్కువ తిరగండి ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ప్రధానంగా మీరు ఎందుకంటే ఇది ఒక సంవత్సరం పాటు ఉంటుంది కాబట్టి మీ ఇష్టదైవాన్ని తలుచుకొని బయలుదేరండి అమ్మవారు మిమ్మల్ని రక్షించి తీరుతుంది అదేవిధంగా గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము క్యారెట్స్ వినిపిస్తూ ఉండండి చండి పారాయణం చేయండి చెండి వినండి అన్ని విధాలా మీకు బాగుంటుంది శ్రీమాత్రే నమ